சாப்பிடுப்பே எம்எல்ஏ காரிக்கு சம்பாத்தி செப்பாலே నా పేరు కాలశెట్టి వెంకటకేశ్వర్ బుచ్చిరెడ్డిపాలెం టౌన్ యూత్ అధ్యక్షుడిని ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏ విధంగా అయితే మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడారంటే సభ్య సమాజం తలదించుకునే విధంగా ఒక ఆరు ఆరు సార్లు ఎమ్మెల్యేగా అయిన వ్యక్తి ఈ విధంగా మాట్లాడడం అనేది కనీసం కూడా విలువలు లేకుండా ఒక ఆడ విధం ఒక ఆడ మనుషులు మహిళల పట్ల ఎంత విలువలు లేకుండా మాట్లాడారంటే ఈరోజు రాష్ట్రం అంతా చూస్తూ ఉంది కనీసం కనీస విలువలు లేకుండా ఒక చదువుకోని వ్యక్తి మాట్లాడ ఒక అక్షరాస్యత లేని వ్యక్తి మాట్లాడే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు వ్యక్తిగత జీవితాల మీద ఎప్పుడు కూడా మాట్లాడకూడదు రాజకీయ విధానం రాజకీయంగా మాడాలి అభివృద్ధి చేస్తే అభివృద్ధి చేశారని చెప్పాలి చేయకపోతే అభివృద్ధి చేయలేదని చెప్పాలి మీరు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ప్రతిపక్షంలో ఎవరైతే ఉంటారో వాళ్ళు విమర్శిస్తారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారం ఉన్న వాళ్ళ మీద ఎవరైనా కూడా విమర్శిస్తారు అంతేగాని వ్యక్తిగత విధానాల మీద ఎవరు కూడా విమర్శించకూడదు విమర్శించే పద్ధతి ఇది కాదు మాట్లాడే భాష ఇది కాదు మా అమ్మ మా కోరు అమ్మ ప్రశాంతమ్మ మా ప్రశాంతమ్మ మీద భాష పదజాలంతో మాట్లాడడం అనేది సరికాదు ఈరోజు రాష్ట్రం అంతా చూస్తా ఉంది మీరు ఏ విధమైన పదజాలంతో మాట్లాడారో ఆ విధమైన పదజాలం సరైనది కాదు సరి చేసుకోండి మార్చుకోండి పద్ధతి మార్చుకోండి విమర్శించండి ఏ విధమైన విధానం మీద విమర్శించారంటే ఒక పని చేశారా రాజకీయంగా విమర్శించండి అంతేకాని వ్యక్తిగత విధానం మీద ఆమె జీవితం మీద మీకేం అవసరం నీకెందుకు అందా పర్సనల్ ఇంట్రెస్ట్ నీ వ్యక్తిగత జీవితం మీద ఆ ఇంట్రెస్ట్ పెట్టలేదు కదా నీకేం అవసరం మాట్లాడాలి నువ్వు రాజకీయంగా నువ్వు ప్రతిపక్ష నేతగా నువ్వు విమర్శించు మాజీ కోవూరు శాసనసభ్యుడిగా నువ్వు మాట్లాడు అంతేగాని వ్యక్తిగత జీవితం మీద మాట్లాడకూడదు నువ్వు ఏ విధంగా మాట్లాడేవో ఈ రాష్ట్రం అంతా చూస్తూ ఉంది నిన్ను ప్రతి ఒక్కరు విమర్శిస్తున్నారు ఈ రోజు మీ తల్లికి చూపి నువ్వు మాట్లాడిన వీడియో అందరు చెప్తా ఉన్నారు మీరు మాట్లాడింది నువ్వు మాట్లాడింది మీ తల్లికి చూపి మీ భార్యకి చూపి వాళ్ళే నీకు చెప్తారు సమాధానం ఈ విధంగా మాట్లాడకూడదు అని కాడ మనిషి అవి వ్యక్తిగత జీవితం ఏదైనా సరే ఈరోజు ఆమె గౌరవ పదవిలో ఉంది గౌరవంగా ఉన్నారు వాళ్ళు వాళ్ళ మీద నువ్వు బురద చల్లే విధానం చేస్తున్నావు బురద చల్లే విధానం నువ్వు చేస్తున్నావు బురద నీమే చల్లుకుంటున్నావు గాలిలోకి ఊస్తే అది నీ మొహం మీదే పడుతుంది ఆ విధంగానే నువ్వు బ్రతకతా ఉన్నావు గాలిలోకి ఊస్తే నీ మీదే పడుతుంది నీకే చెప్తున్నా ప్రసన్న గాలిలో కూస్తే నీ మీదే పడుతుంది కింద చూస్తే నెల మీద పడుతుంది వాళ్ళు దైవాంశ సమ్ముతులు వాళ్ళని నువ్వు ఈ విధం ఇంకా మాట్లాడడం కరెక్ట్ కాదు మార్చుకో ఈరోజే నీ మీద కేసు కూడా బుక్ చేస్తున్నారు నువ్వు రాత్రి లేకపోతే రేపు పొద్దున జైలు పోవడం గ్యారెంటీ నీకు కోవూరు నియోజకవర్గంలో రాజకీయ భవిష్యత్తు శూన్యం శూన్యం ఇది మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో నా పేరు కాలశెట్టి వెంకట కిషోర్ ఇది గుర్తుపెట్టుకో